హాయ్ అండి, welcome to my channel Udaya House vlogs. ఈరోజు సింపుల్గా మనము మామిడికాయ తురుము నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనము నాలుగు పచ్చి మామిడికాయలు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనము నీట్గా వాష్ చేసుకునేసి పొడి క్లాత్తో బాగా తుడుచుకునేయాలి. చెమ్మంతు ఏమీ ఉండకూడదు. ఇలా నీట్గా తుడుచుకున్న తర్వాత మామిడికాయ మీద ఉండే తొక్కునంతా మనము పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత గ్రేడర్ తీసుకొని పెద్ద సైజ్ హోల్స్ ఉంటాయి కదా, అందులో మనము బాగా గ్రేట్ చేసుకోవాలి. ఇలా మొత్తము గ్రేట్ చేసుకున్న తర్వాత ఎండలో ఒక రెండు నుంచి మూడు గంటలు పెట్టారంటే మామిడికాయలో కొంచెం చెమ్మ తగ్గుతుంది. లేదు అంటే ఫ్యాన్ కింద కూడా మనం పెట్టుకోవచ్చు. ఇలా మొత్తము పెట్టుకున్న తర్వాత ఇలా మామిడికాయనంతా ఒక సైడ్ తీసుకునేసి ఒక మెజరింగ్ కప్పు తీసుకోండి. మీ దగ్గర మెజరింగ్ కప్పు లేదంటే ఏదైనా గిన్నె కూడా పైనుంచి కింద వరకు ఒకే సైజులో ఉంటే గిన్నె కూడా తీసుకొని మనము మెజర్ చేసుకోవచ్చు. ఈ మెజరింగ్స్ ఎందుకంటే మనము ఈ మెజరింగ్స్ చేసుకున్నామంటే ఆ కొలతలతో కరెక్ట్గా ఉప్పు కారం అనేది తీసుకోవచ్చు. ఇక్కడ చూసారా, మనకి నాలుగు కప్పుల వరకు మామిడికాయ తురుము వచ్చింది కదా. ఇప్పుడు ఆ మామిడికాయ తురుమునంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేయాలి. మనము ఈ మామిడికాయ తురుముకి ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదండి, చాలా సింపుల్గా చేసుకునేయచ్చు. ఇప్పుడు ఒక ముప్పావు cup plus one table spoon కారం, అలాగే పావు కప్పు సాల్ట్, అలాగే వన్ స్పూను పసుపు తీసుకుందాము. ముందుగా ఒక స్పూను మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకున్నామంటే మెంతు పొడి వస్తుందండి. అది టూ స్పూన్స్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తము కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ ఆవాల పొడి ఉంది కదా, మళ్ళీ మనము ఏదైనా రెసిపీస్లో కూడా యూస్ చేసుకోవచ్చు. చేపల పులుసులో మోస్ట్లీ యూస్ చేస్తారు, అందులో యూస్ చేసుకోవచ్చు మిగిలింది. ఇప్పుడు ఇలా మంచిగా కలిపి పెట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకునేద్దాము. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ కప్పు వేరుశనగ నూనె వేసుకోవాలి. మీరు ఆ నూనె లేకపోతే నార్మల్ సన్ఫ్లవర్ ఆయిల్ కూడా యూస్ చేయొచ్చు. నూనె బాగా కాగిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, అలాగే మూడు ఎండుమిర్చి, ఫుల్ వెల్లుల్లి కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మూత క్లోజ్ చేసేయండి, లేదంటే చిట్లి మీద పడుతుంది. ఇలా క్లోజ్ చేసి పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఆయిల్ని ఒకసారి చెక్ చేయండి. చల్లారిన తర్వాత మనము ముందుగా కలిపి పెట్టుకున్న మామిడికాయలోకి వేసుకునేయాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకి ఆయిల్ ఎక్కువగా అనిపిస్తుంది కదా, చూడండి. కలిపిన తర్వాత ఆయిల్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకునేస్తుంది. ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత మనము మళ్ళీ చిన్న బౌల్లో వేసుకునేసి ఒక వన్ డే మొత్తము పక్కన పెట్టేయాలి. ఇలా పక్కన పెట్టిన తర్వాత మనకి మామిడికాయ అనేది బాగా ఊరుతుందండి. అప్పుడే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. చేసిన రోజు కన్నా తర్వాత రోజు టేస్ట్ అనేది బాగా ఎన్హాన్స్ అవుతుంది. మనము ఈ నిల్వ పచ్చడికి ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదండి. మామూలుగా అయితే ఆవకాయ పచ్చడి ఇలాంటివి ఉన్నాయి కదా, అవి కరెక్ట్గా కొలతలు తెలియక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ తీరులో ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కంపల్సరీగా తెలియజేయండి. చూడండి, ఒక ఫుల్ డే పక్కన పెట్టాం కదా, ఆ తర్వాత రోజు చూపిస్తున్నాను ఆయిల్ ఎంత బాగా పైకి తేలిందో. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి మనము ఎయిర్ టైట్గా ఉండే గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోండి. నార్మల్గా ప్లాస్టిక్ జార్లో కాకుండా ఇలా గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోండి. లేదు అంటే మీ దగ్గర జాడీ ఉంటే అందులో కూడా స్టోర్ చేసుకోవచ్చు. Thanks for watching. Please like, share and subscribe.